నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మనకు అజిత్ సింగ్ నగర్ దగ్గరలో ఉన్నటువంటి లో కాస్ట్లో ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ని ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ వివరాలు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్డు సెంటర్ దగ్గర ఉన్నటువంటి వంద అడుగుల రోడ్డు అండి ఇది. ఈ వంద అడుగుల రోడ్డుకి విక్రమ్ పబ్లిషర్స్ దగ్గరలో ఉన్న ఒక నూట నలభై నాలుగు గజాల ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ ఫ్లాటు ఇరవై ఆరు ఇంటూ యాభై కొలతలతో మనకి నార్త్ ఫేస్ తోటి ఉందండి. ఇక్కడ మనకి ఈ నూట నలభై నాలుగు గజాల ఈ సైట్ ముందు నలభై అడుగుల రోడ్డు ఉంది. ఈ నలభై అడుగుల రోడ్డుతోటి నార్త్ ఫేస్ తోటి ఇరవై ఆరు ఇంటూ యాభై కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు మనకి పూర్తిగా రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇక్కడ దగ్గరలోనే మనకు చుట్టూ ఇళ్ళు ఉన్నాయి, ఇళ్ళు కట్టుకునే అవకాశం ఉంది. అలాగే ఈ వంద అడుగుల బైపాస్ రోడ్డుకి దగ్గరగా కూడా ఉంటుంది. అలాగే ఇది మనకి పక్కనే Harivillu, Sri city, mega gated community వెంచర్లు అయినటువంటి శ్రీ సిటీ, అలాగే హరివిల్లు దీనికి దగ్గరలోనే ఉంటాయండి. అలాగే ఎన్హెచ్ ఫైవ్ బైపాస్ కూడా దీనికి రూట్ ఉంది. ఇక్కడ మనకి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఈ యొక్క సైటు గజం కేవలం పదహారు వేల రూపాయలకే వస్తుంది. ఇది ఒక నాలుగు రోజులే ఆఫర్ అండి. గజం పదహారు వేల రూపాయలకే ఇది ఈ సైటు. ఇది రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇది మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ సైటు గజం పదహారు వేల రూపాయలకే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. నూట నలభై నాలుగు గజాలు, నార్త్ ఫేసు, ఇరవై ఆరు ఇంటూ యాభై కొలతలు. అలాగే చుట్టూ ఇళ్ళు ఉన్నాయి, రెడీగా ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. ఇంటి ముందు నలభై అడుగుల రోడ్డు. తప్పనిసరిగా ఈ సైట్ని ఒకసారి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి, thank you very much అండి.